గణపతి మంత్రం కూడా అప్పులు తీర్చడానికి ఉపయోగిస్తుంది. గణపతి మంత్రం ఇక్కడ ఓం హ్రీం గ్లౌం గం గణపతయే మమ రుణం చింది చింది హుం ఫడు స్వాహ, ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఎంత జపం చేయాలి? మనం ఇందాక చెప్పుకున్నట్టే సామాన్యమైనటువంటి అప్పులు కనుక అయినట్లయితే ఓ లక్ష వరకు జపం చేస్తే సరిపోతుంది. అందులో దశాంశం అంటే పదివేలు హోమం చేయాలి. ఈ హోమం చేసేటప్పుడు నల్ల నువ్వులు, కొబ్బరి తురుము, అలాగే బెల్లము, గణపతికి అయితే ఉండ్రాళ్ళు, ఇలాంటివన్నీ కూడా హోమం చేయవలసి వస్తుంది. ఇందాక మనం చెప్పుకున్న సంకటహరణ గణ ఇప్పుడు అంగారక మంత్రం చెప్పుకున్నాం కదా, అంగారక మంత్రాన్ని కూడా హోమం చేయడానికి ఇవే పదార్థాలు. వీటితో కనుక హోమం చేస్తే సామాన్యమైనటువంటి అప్పులన్నీ తీరుతాయి. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తించాలి. నేను అప్పులు తీర్చాలండి, అప్పులు తీర్చాలంటే నీకు ఆదాయం కావాలిగా. నీకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ విషయం చూసుకోవాలి ముందు. ఆదాయం మార్గం ఏదీ లేకుండా నాకు ఆదాయం రావాలి అని అంటే ఆకాశం నుంచి ఉన్నట్టుండి బంగారపు రాసులేమి, ఆ బంగారపు కాసులు రాసులు రాసులుగా ఏం కొరవు. గతంలో ఎప్పుడో శంకరుడికి కురిచాయి కదా, ఆయన శంకరుడు కదా, అందుకని కురిశాయి. నువ్వు అటువంటి స్థితికి కనుక పెడితే అసలు నీకు ఆ ధనమే అవసరం లేదు కదా. శంకరుడికి రాసులు కురిశాయి నిజమే, కానీ ఆ ధనంతో శంకరుడికి ఏమీ అవసరం రాలేదు కదా, నాకు అక్కర్లేదు అన్నాడు. నువ్వు కూడా అటువంటి స్థితికి చేరినప్పుడు నీకు కూడా రాసులు కురుస్తాయి. ముందు ఆదాయ మార్గం ఏమున్నది అనేది ఆలోచించండి. ఆదాయ మార్గం లేకుండా నేనేదో మంత్రం చేసేస్తాను, నాకు డబ్బులు వచ్చేయాలి అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఎలా జరుగుతుంది? ఒక్క మాట ఆలోచించండి. నేను పెళ్లి చేసుకోను, నాకు పిల్లలు మాత్రం కావాలి అంటే ఎలా కుదురుతుంది చెప్పండి? ఇది జరిగే పనే. అలాగే ఇక్కడ ఈ ఆదాయం కూడా.